చట్టము తెలంగాణలో ధరణి పోర్టల్. అక్కడ ఏమంటే ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు అన్నీ ఒక కాన్సన్ట్రేటెడ్ హెడ్ కిందకి తెచ్చి రాజ్యాధికారం ఉన్నటువంటి వ్యక్తుల చేతుల్లో పెట్టుకొని రోజు ఇండిపెండెంట్ ప్రైవేట్ పర్సన్స్ అది నాది నాది అని చెప్పి తిరుగుతున్నా పరిష్కారం కాకుండా మానసికంగా వెదకి గురై ఒక విప్లవ దశ వచ్చి ఆ యాక్ట్ ధరణి పోర్టల్ మీద అదే మొన్న ఎన్నికల్లో కేసీఆర్కి అదొక అంశముగా పరిణమించి ఆయన ఓటమికి కారణమైందని చెప్పక తప్పదు. ఆ ధరణి పోర్టల్కి ఈక్వల్గా ఈ యాక్ట్ కూడా అసంబద్ధంగాను అన్కాన్స్టిట్యూషనల్గాను వ్యక్తి హక్కులను హరించే విధంగా ఉంది. అక్కడ ప్రభుత్వ భూములన్నా పట్టాలు చేసుకొని హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి భూముల్ని సంపాదించి కోట్ల వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వం వాళ్ళకు తలుచుకున్న వ్యక్తులకు పట్టాలు ఇవ్వడానికి ధరణి పోర్టల్ ఉపయోగపడుతుంది. అదే అంశం ఇక్కడ కూడా ప్రతి గ్రామంలో ప్రభుత్వ భూములు ఉంటే సర్వే చేస్తే అవి ఎవరికైనా ధారాదత్తం చేయడానికి అవకాశం దొరుకుతుంది. ప్రైవేటు వ్యక్తుల్లో అసంబద్ధంగా సర్వే చేయడం ఇప్పుడు అవసరం లేదు. సర్వే అనేది పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగింది. ఎస్టేట్ ల్యాండ్ యాక్ట్స్ నుంచి హక్కులు నిర్ణయించే పరిస్థితుల్లో సర్వే జరగాలి. ఆల్రెడీ హక్కులు నిర్ణయించబడిన వ్యక్తుల నుంచి అపసవ్యమైనటువంటి సర్వే, డ్రోన్ సర్వే చేయడం వల్ల వ్యక్తుల మధ్య వ్యక్తులకు తగువులు పడి వాళ్ళ ధన మాన ప్రాణాలు హరించబడి ఈరోజు ఆవేదనకు గురి చేయబడి ప్రతి గ్రామంలో విచ్ఛిన్నకర శక్తులు, రాజకీయ నాయకులు దారుణంగా వాళ్ళు ఆ రైట్స్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని అన్యాయం చేసే పరిస్థితి ఉంది. ఏదైనా రాజ్యాంగ పరిధిలోనే చట్టం ఉండాలి కానీ రాజుకి తోచినట్టు చట్టాలు చేసుకోవడానికి ఇదేమి ప్రజాస్వామ్య దేశంలో అలాంటి చట్టాలు తేవడం అనేది చాలా దురదృష్టకరం, దుర్మార్గం, దుశ్చర్య. ప్రజల మాన ప్రాణాలు హరించడానికి, ఆ ధన ప్రాణాలు కూడా ధనం హరించడానికి చేయబడిన ఈ చట్టం వెంటనే రద్దు చేసుకోవాలి.
ఎంతో మేధావులు ఉన్నారు. అడ్వకేట్ జనరల్ గారు ఉంటారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ మన జిల్లాకి సంబంధించిన వ్యక్తి, జీపీలు ఉంటారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఈరోజు పరిశీలన చేసి ఈ చట్టం న్యాయ పరిశీలనకి పనికొస్తుందా, ఇది న్యాయ సమ్మతంగా ఉందా, కాన్స్టిట్యూషనల్ లిమిటేషన్స్లో ఉందా. సివిల్ కోర్టులో అయితే జుడిషియస్గా జడ్జిమెంట్స్ వస్తాయి, అక్కడైతే ఏకపక్షంగా రాజకీయ పరిశీలన ప్రకారం ఒత్తిడికి లోబడి రెవెన్యూ ఆఫీసర్స్ టైటిలింగ్ చట్టాన్ని టైటిల్ ఇచ్చే పరిధి పెట్టుకుంటే సుప్రీంకోర్టు తీర్పులకు కూడా భిన్నంగా పైపెచ్చు దానిలో ఒక అంశం, ఒక సెక్షన్ ఉంది. ఏమని? కన్వేయన్స్ అండ్ ఛార్జింగ్ అంటే టైటిల్ వాడే, కుదవలు వాడే, అన్నీ ఈ చట్టాలను రద్దు చేసి అది అసంబద్ధమైన చట్టం, దాన్ని తక్షణమే రద్దు చేయకపోతే ఫలితాన్ని ప్రభుత్వమే అనుభవిస్తుంది రేపు రాబోయే ఎలక్షన్లని. దాన్ని రాజకీయ నాయకులు వివిధంగా అంశాన్ని ప్రజల్లో తీసుకోకపోతే ప్రతిపక్షాలైనా దాని మీద బెనిఫిట్ అవుతాయి. నేర్చుకొని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత రాజకీయ పక్షాలదే. రేపు ఎలక్షన్లో అయినా ఇది ఒక అంశంగా మలిచి చేసుకుంటే ప్రతిపక్షాలకైనా ఉపయోగపడుతుంది.
Thank you sir. Okay sir.
A P భూ హక్కుల చట్టం ఇది ప్రజా వ్యతిరేకమైనది. అంతేకాకుండా రాజ్యాంగానికి కూడా వ్యతిరేకమైనటువంటి చట్టం ఇది.
సుభాన్.
ఈ చట్టాన్ని తీసుకురావడం వెనక ప్రభుత్వానికి దురుద్దేశాలు ఉన్నాయి. ఎందుకనంటే కష్టపడి అంతో ఎంతో డబ్బులు మిగిల్చుకొని కొద్దిపాటి ఆస్తులు సంపాదించినటువంటి ప్రజలకి ఆ ఆస్తి మీద హక్కు లేకుండా చేయడం అనేది ఈ చట్టం యొక్క ఉద్దేశం. మరి హక్కు లేకుండా చేస్తే ప్రభుత్వానికి వచ్చే ఉపయోగం ఏంది అని చెప్పంటే, ఇవాళ ఈ చట్టానికి రూపకల్పన నీతి ఆయోగ్ నుంచి జరిగింది. వాళ్ళు ఒకటి డ్రాఫ్ట్ తయారు చేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించి మీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని తయారు చేసి అమలు చేయండి అని చెప్పని నీతి ఆయోగ్ పంపడం జరిగింది. దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ దేశాన్ని ఇప్పటికే పోర్టులు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, రైల్వేలు కానీ వీటన్నిటిని ఎట్లయితే కార్పొరేటీకరణ చేస్తున్నారో, అంబానీ అదానీలకి ధారాదత్తం చేస్తున్నారు, వ్యవసాయ రంగంలో కూడా కార్పొరేట్లను చేసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని వాళ్ళకి ధారాదత్తం చేయాలని చెప్పని ఒక దుర్మార్గమైనటువంటి ఒక పథకంలో భాగంగానే ఈ నీతి ఆయోగ్ ఈ చట్టాన్ని రూపకల్పన చేసి రాష్ట్ర ప్రభుత్వాల మీద రుద్దింది. రాష్ట్ర ప్రభుత్వాలు దానికి అనుగుణంగానే ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి ఈ భూ హక్కుల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీని మీద న్యాయవాదులందరూ కూడా గత నలభై ఐదు రోజులుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన న్యాయవాదులు కాదు, ఇది ప్రజలకు సంబంధించినటువంటి ఆందోళన. ఇది న్యాయవాదులు ఈ ఆందోళన ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక బలీయమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేసి ఈ చట్టం రద్దు కోసం ఉద్యమిస్తారని, అందులో భాగంగానే న్యాయవాదులమైనటువంటి మేము ఈ రోజు ఈ దీక్షా శిబిరాన్ని, సామూహిక నిరాహార దీక్ష శిబిరాన్ని నిర్వహిస్తున్నాం.